అతను ఎప్పుడైతే యాక్టివ్ ఎమర్జెన్సీ దగ్గరలో ఉన్న మన జీజీహెచ్కి ఈ యొక్క బాధితుడిని తరలించడం జరుగుతుంది సార్. ఇది సిపిఆర్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. మనకి సిపిఆర్ ఉపయోగం వచ్చి మన కరోనా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా సిపిఆర్ సార్.
Look, listen, feel. 1001, 1002, 1003, 1004, 1005, 1006, 1007, 1008, 1009. Open airway. Check the
clean చేసుకున్నాం సార్. ఎయిర్వేలో ఆటంకాలు ఏమైనా ఉన్నాయా?
Airway clear.
ఎయిర్వేలో ఒకవేళ ఆటంకాలు ఉంటే కనుక మనం బ్రీత్ ఇచ్చేటప్పుడు మనం అతని ప్రాణాలు కాపాడబోయి ప్రాణాలు తీసే వ్యక్తిగా మనం వ్యవహరించడం జరుగుతుంది.
Next, sir. Sternum point.
మనం అక్కడ కంప్రెసెస్ ఇవ్వాలంటే కనుక కరెక్ట్ పాయింట్ ఎక్కడ పడితే అక్కడ కంప్రెసెస్ ఇవ్వకూడదండి.
1001, 1002, 1003, 1004, 1005, 1006, 1007, 1008, 1009, 1010, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
మనం ఏదైతే ఉందో దీని రేషియో, సిపిఆర్ యొక్క రేషియో వచ్చి 30 కంప్రెసెస్ ఇవ్వాలి సార్. రెండు రెస్క్యూ బ్రీత్లు ఇవ్వాలి సార్. రెండు రెస్క్యూ లాంగ్ బ్రీత్లు, రెండు రెస్క్యూ బ్రీత్లు ఇవ్వాలి సార్. అలాగా డాక్టర్ వచ్చేంత వరకు కూడా, లేదంటే అతను స్పృహలో వచ్చేంత వరకు కూడా అది సిపిఆర్ చేయడం, అతను యాక్టివ్ అయ్యాడు సార్. ఇప్పుడు ఇతన్ని ఆ యొక్క బాత్రూంలో
ఆవిడ నవ్వుతుంది, మీరు ఏం మాట్లాడకండి.
ఇందులో భాగంగా అంబులెన్స్ ద్వారా హాస్పిటల్కి తరలించడం అనేది జరుగుతుంది సార్. ఆ యొక్క బాధితుల యొక్క బంధువులు ఎంతో మనోవేదనకు గురై ఉన్నారు.
నా బిడ్డకి ఏమైందయ్యా? అయ్యా, నా బిడ్డయ్యా, నా బిడ్డయ్యా, నా బిడ్డమ్మా.
నెక్స్ట్ ఆయన కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ వ్యక్తిని కూడా తీసుకురావడం అనేది జరుగుతుంది సార్. తేల్చడం జరుగుతుంది సార్. ఆ యొక్క వారి దగ్గర ఉన్న ఆర్ఆర్ సార్, ఇది ఒక గోడ కట్ చేయడానికి గాను
బయటికి తీసుకురావడం తీసుకొస్తే చాలు.
టీము.
ఆ యొక్క ఎక్కడున్నారు, అసలు కన్ఫామ్గా ఉన్నారా లేదని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ప్రకారం ఆ యొక్క గోడను కట్ చేయాలి కాబట్టి చేయాలి. అక్కడ గోడ కట్ చేయాలంటే దానికి తగ్గ ఎక్విప్మెంట్తో సార్. సేఫ్టీ, మన సేఫ్టీ కూడా ఇంపార్టెంట్. ఆ భవనం ఒకసారి కూలిపోయినంత మాత్రాన మళ్ళీ ఇంకోసారి కూలిపోదని అనుకోని అవసరం లేదు. వర్క్ చేస్తూ ఉండగా ఉన్నారా లేదా అనేది ఐడెంటిఫై అవ్వడం జరిగింది. లోపల ఇద్దరు విక్టిమ్లు ఉన్నారని ఆ యొక్క technical search group, search team sir. అంటే విక్టిమ్ ఎక్కడున్నది అనేది ఐడెంటిఫై చేయడానికి గాను లోపల ఉన్న విక్టిమ్కి
విజయ్, విజయ్ సైడ్.
వాళ్ళ వాయిస్తో లోపల ఉన్న విక్టిమ్ని ఐడెంటిఫై చేస్తారు సార్. వీళ్ళు నోటి ద్వారా వీళ్ళు ఇక్కడ ఒక చర్చ చేసి ఎప్పుడైతే ఈయన అరవగానే ఎక్కడైనా శబ్దం వినిపించిందా లేదా అనేది కూడా నలుగురు ఆ యొక్క సెర్చ్ టీం ఏదైతే ఉందో ఆ టీం దానికి ఒక చిన్న హోల్ పెట్టాలి. ఆ హోల్ పెట్టాలంటే దానికి గాను బ్రీచింగ్ హోల్ సిస్టమ్ ఉంది మా దగ్గర, అధునాతనమైన ఎక్విప్మెంట్. ఆ బ్రీచింగ్ హోల్ సిస్టమ్ ద్వారా ఒక 2 ఇంచ్ వెడల్పుగా ఒక రౌండ్గా ఒక హోల్ పెట్టడం జరుగుతుంది సార్. ద్వారా హోల్ పెట్టిన తర్వాత మన దగ్గర ఏదైతే ఉందో విక్టిమ్ లొకేటింగ్ కెమెరా, దాని ద్వారా లోపల విక్టిమ్ ఉన్నాడా లేదా అనేది క్యాచ్ చేయడం జరుగుతుంది సార్. Sir, sir. Hole victim ఉన్నాడా లేదా అనేది ఇక్కడ ఇన్సిడెంట్ కమాండర్ గారికి చూపించడం జరుగుతుంది. మన హార్ట్ బీట్ కూడా క్యాచ్ చేసి విక్టిమ్ ఉన్నాడా లేదా అనేది కూడా చూపిస్తుంది సార్. హార్ట్ బీట్ కూడా.
డిస్ప్లే ద్వారా చూస్తున్నాం సార్. చూసేది ఇక్కడ VIP ఎవరు ఉంటారు, చూడడానికి ఎవరు వస్తారు ఇన్సిడెంట్కి, వాళ్ళకి
ఈ యొక్క మానిటర్ ఏంటంటే అక్కడ ఆల్రెడీ వారు VLC ద్వారా కన్ఫర్మ్ చేసుకున్నారు. ఎవరైతే ఇన్సిడెంట్ కమాండర్ ఉంటారో వారు కూడా ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవడానికి గాను ఈ మానిటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఓకే సార్, మీరు ఆపరేషన్ కంప్లీట్ చేయండి సార్. మీరు ఆపరేషన్ కంటిన్యూ చేయండి సార్. సేఫ్గా వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది సార్. ఇన్సిడెంట్ ప్లేస్ లోపలంతా కూడా ప్రమాదకరమైన ప్లేస్.
సరే, బోర్డు పడేలాగా సార్ కొద్దిగా.
ఈ యొక్క హ్యాండ్ ఓవర్ చేసి
సీన్లు ఎంటర్
మొత్తం సేఫ్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
ఓహో, అది లోపలికి వెళ్ళగానే కనపడుద్ది అనమాట
నెక్స్ట్ ప్రాసెస్ ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళి టీములు
అవునండి, లైట్.
బయటికి బయటికి ఎక్కడ.
వెళ్ళి వారి యొక్క విధున్నారు. లోపలైతే ఏదో బిల్డింగ్ ఉందో ఆ బిల్డింగ్ని వారి యొక్క ఎస్డిఆర్ఎఫ్ యొక్క ఆధీనంలోకి తీసుకుంది. ఆ యొక్క బిల్డింగ్ను వారి ఆధీనంలోకి తీసుకుని, అంటే ఆల్రెడీ ఇద్దరు విక్టిమ్లు బయటకు తీయడం జరిగింది. ఇంకా ఇద్దరు విక్టిమ్లు ఎక్కడున్నారో ఐడెంటిఫై కాలేదు సార్. ఇంకా 2 విక్టిమ్స్ ఐడెంటిఫై కాలేదు. కావున ఆ 2 విక్టిమ్స్ బయటకు తీయాలంటే ఆ యొక్క భవనం ఏ విధంగా కూలిపోయింది అనేది వీళ్ళు ఒక ఎస్టిమేషన్కి రావడం, దాన్ని బట్టి వారు ఏ విధంగా ఆపరేషన్ చేస్తారనేది వారు ఒక నిర్ణయానికి వచ్చి దాని ఆపరేషన్లో భాగంగా సీన్ సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే అధునాతనమైన ఎక్విప్మెంట్ ఉపయోగించి బయటికి ఆ విక్టిమ్ అనేది తీసుకురావడం జరుగుతుంది సార్.
Okay sir.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అడ్వాన్స్ కంటే చేతిలో విక్టిమ్ ఎక్విప్మెంట్ లేకుండా లోపల నుంచి విక్టిమ్ అనేది బయటకు తీసుకొస్తారు. ఇది ఫైర్ మ్యాన్ లిఫ్ట్ లో లోపల విక్టిమ్ కనబడ్డారు. ఆ ఫైర్ మ్యాన్ లిఫ్ట్ లో ఆ విక్టిమ్ అంబులెన్స్ ఎదరికెళ్ళండి, టెంట్ ఎదరికెళ్ళండి. ఇద్దరు విక్టిముల గురించి చెప్పారు.
చైతు చైతు అయితే
ఒక ఇద్దరు విక్టిముల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది ఈ యొక్క ఎస్డిఆర్ఎఫ్ టీము. ఆ ఇద్దరు విక్టిముల్ని ఎమర్జెన్సీ పర్పస్ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది సార్. ఇది టెంట్ అని ఎదురు పెట్టండి.
నవ్వకండి సార్.
ఏంటి?
చేతి సరిపోద్ది. అది అన్న.
Nandini గారు, Nandini గారు.
కొంచెం ఇలా గోడ తిప్పన్న, ఇలాగే ఇటు సైడ్కి.
కాదు, అది ఫుల్గా పెట్టండి, కనపట్టలేదు. అది లావుగా వచ్చింది, పువ్వులో చింపుతుంది కదా. ఇంకా, ఇంకా. చాలు.
పేషెంట్ వచ్చిన అరగంట వచ్చింది.
ఈ సైరన్ విజిల్స్ కొనడానికి మనకి పర్చేజ్ చేస్తాం.
ఎంత రేట్?
2 కిలోమీటర్.
గీసేద్దాం రేపు.
ఏదో యుద్ధానికి సిద్ధం.
మీతో 1 to 1 లాస్ట్లో.
1 to 1.